రాష్ట్రంలో కొత్త పెన్షన్ల జారీకి అర్హుల జాబితాను సిద్ధం చేయాలని అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పెండింగ్లో ఉన్నవి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందిన దరఖాస్తుల ఆధారంగా రిపోర్ట్ చేయాలని ఉన్నతస్థాయి సమీక్షలో సూచించారు. చేయూత పథకం కింద పెన్షన్ల మొత్తాన్ని పెంచుతామని తెలిపారు. గత ప్రభుత్వం పొదుపు సొమ్మును పక్కదారి పట్టించిందని, ఆ వివరాలను ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. రష్యా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు పుతిన్తో హిందీలో సంభాషించారు. పుతిన్ రష్యాలో మాట్లాడగా అతడి ట్రాన్స్లేటర్ హిందీలోకి అనువదించారు. ఆ తర్వాత మోదీ హిందీలో మాట్లాడితే పీఎంవోలోని డిప్యూటీ సెక్రటరీ విప్లవ్ దాన్ని రష్యన్ భాషలోకి ట్రాన్స్ చేశారు. పుతిన్కు ఇంగ్లిష్ వచ్చినా అనర్గళంగా మాట్లాడలేరు. చాలా వరకు ఇంటర్వ్యూల్లో రష్యన్ భాషకే ప్రాధాన్యమిస్తారు.